Hi friends, Sai Vineela YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనోగతం 4వ పార్టు. మీకు కానీ ఇది నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు, కథ అంతా వినగలరు. Thank you for watching. తనను వెంటాడుతూ వచ్చిన దుండగులు శ్రీకర్ చేతిలో ఉన్న వెన్నెలను చూసి ఆగిపోతారు దగ్గరికి రాకుండా. తనపై వాలి స్పృహ తప్పిన వెన్నెలను మేడం మేడం అని పిలుస్తాడు శ్రీకర్. ఎంతకీ పలకని వెన్నెలను తలపై చేతులకు తగిలిన గాయాలను చూసి వెంటనే చేతులతో ఎత్తుకొని కారులో కూర్చొని పెట్టుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు శ్రీకర్. అబ్బా, మంచి ఛాన్స్ మిస్ అయింది, ఇప్పుడు ఎలా బాస్కేమని చెప్పాలి అని అంటారు దుండగుల్లో ఒకరు. ఓకే, మనం ఇప్పుడు ఫాలో అవుదాము అని చెప్పని వెంటనే అప్పుడే వస్తున్న ఆటోలో ఎక్కి శ్రీకర్ కార్ని ఫాలో అవుతారు దుండగులు. కళ్ళు తెరిచిన వెన్నెల అంతా చూస్తుంది. ఎక్కడ ఉన్నాను, ఇది హాస్పిటల్ లాగుందే అని అనుకుంటూ జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది. తను ఎవరి మీదనో వాలి స్పృహ తప్పడం తెలుసు. తనే తనను హాస్పిటల్కి తీసుకువచ్చాడేమో అని మనసులో అనుకుంటున్న వెన్నెలకు శబ్దం అయ్యేసరికి డోర్ వైపు చూస్తుంది. మంచి పొడవు, పొడవుకు తగ్గ లావుతో, మంచి ముఖ వర్చస్సుతో చూడగానే ఆకట్టుకునే విధంగా హీరోలో ఉన్న వ్యక్తి తన దగ్గరకు రావడం చూస్తుంది వెన్నెల. అప్పుడే నర్స్ కూడా వస్తూ గుడ్ మార్నింగ్ సార్ అంటుంది. గుడ్ మార్నింగ్, అమ్మాయి స్పృహ వచ్చిందా? ఇప్పటికే 3 రోజులైందని అంటాడు శ్రీకర్. రౌండ్స్కి డాక్టర్ వస్తుంది. నర్స్ జవాబు చెప్పబోతూ ఆగిపోతుంది. Hi Srikar, how are you అంటుంది షీలా డాక్టర్. ఫైన్ మేడం, ఈ అమ్మాయి పరిస్థితి ఏమిటి అంటాడు. She well good, problem లేదు, ఫీవర్ గాయాలు తగ్గాయి, షాక్ వల్ల తను తెలివి రాలేదంటే don't worry, ఇప్పుడు బాగున్నది అంటాడు షీలా అంటుంది షీలా. వెన్నెల మౌనంగా అన్నీ వింటూ మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. డాక్టర్ ఎలా ఉందమ్మా అని అడుగుతుంది. బాగుంది మేడం, నేను 3 రోజులు తెలివిలో లేనా అని అడుగుతుంది వెన్నెల. అవునమ్మా, తలకు గాయాలు తగలడం వల్ల స్పృహ రావడం ఆలస్యమైంది, ఇప్పుడు ఓకే అంటుంది. శ్రీకర్ ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాం, కాస్త రెస్ట్ తీసుకుంటే చాలు, నో ప్రాబ్లం అంటుంది Sheela. Okay thank you madam అంటారు. డాక్టర్ వెళ్ళగానే శ్రీకర్ వెన్నెలను మేడం ఎలా ఉంది అని అడుగుతాడు. ఓకే అంటుంది వెన్నెల. అసలు ఏమైంది మేడం అడుగుతాడు. వెన్నెల మౌనంగా ఉంటుంది. ఓకే, ఫోర్స్ చేయను, టేక్ రెస్ట్, సాయంత్రం వచ్చి మిమ్మల్ని వదిలిపెడతాను, బాయ్ అంటూ వెళ్తాడు శ్రీకర్. నర్స్ టిఫిన్ తీసుకువచ్చి ఇస్తుంది. మేడం, మీ వారు చాలా మంచివారు, ఈ 3 డేస్ ఒక్క నిమిషం కూడా వదలకుండా మీ దగ్గరే ఉన్నారు అంటుంది. టిఫిన్ తిని మందులు వేసుకున్న వెన్నెల నర్సు చెప్పిన మాటలను ఆలోచిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది. కారు దగ్గరకు వచ్చిన శ్రీకర్ కార్ కీస్ కోసం ప్యాకెట్లో చూస్తాడు.
షర్ట్ ప్యాకెట్లో కానీ ప్యాంట్ ప్యాకెట్లో కానీ ఎక్కడ కీస్ కనిపించకపోయేసరికి అక్కడే పెట్టానేమో అనుకుంటూ మర్చిపోయాననుకుంటూ వెనుకకు తిరిగి వస్తాడు. గేటు దగ్గర తనని స్పీడుగా డాష్ ఇస్తూ వెళ్ళడం చూసి ఏమేన్ కాస్త చూసుకొని పో అని, అయినా వాళ్ళ వాళ్ళకి ఎవరికైనా ప్రమాదమేమో అందుకే హడావుడిగా పోతున్నారేమో అనుకుంటూ తన వైపు చూస్తాడు శ్రీకర్. అలా వెళ్తున్న అతనికి స్పీడుగా పోవడం వల్ల గాలికి షర్ట్స్ పక్క తొలగగానే రెండు రివాల్వర్ కనబడతాయి శ్రీకర్కి. నెక్స్ట్ తర్వాత భాగం ఐదవ దాంట్లో తెలుసుకుందాం. Thank you for watching.